ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని యాభై ఆరో శ్లోకం.
వాటర్ తాగుతావా?
అజో మహాయ స్వభావ్యో జితామిత్ర ప్రమోదన ఆనందో నందనో నంద సత్యధర్మాతి విక్రమ.
ఉమ్.
అజో మహాయ స్వభావ్యో జితామిత్ర ప్రమోదన ఆనందో నందనో నంద సత్యధర్మాతి విక్రమ.
ఉమ్.
ఆకారమును ఆవిర్భవించిన అజుడై వైష్ణవ వర్చస్సుతో కోటి మన్మధులకు సాటి అయిన సృష్టిని దృష్టిని ఆకర్షిస్తాడు.
నాకు తెలిసి భూమి మీద యూట్యూబ్ ఉంది, ఫోన్ చేతిలో ఫోన్ ఉంది.
అతనికి దివ్య మంగళ విగ్రహం చూడగానే అతనికి నమస్కరించాలనిపిస్తుంది, పూజించాలనిపిస్తుంది, సేవించాలనిపిస్తుంది, ఏమేమో చేయాలనిపిస్తుంది, ఏమి చేసినా చాలా అనిపిస్తుంది.
నాకు తెలిసి ఈ భూమి మీద చేతిలో ఫోన్ ఉండి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. నాకు తెలిసి ఈ కాలంలో చేతిలో ఫోన్ ఉండి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన వా- చేయని వాళ్ళు తక్కువ అందరు చేస్తారు
అతనికి మహార్హత కలిగి గిరాకీ అలాంటిది. కానీ యా మహార్హత అతనికి స్వభావ సిద్ధంగా వచ్చుండే కానీ మధ్యలో తెచ్చి పెట్టుకున్నది కాదు. సహజంగా లభించిన సత్వం సంచితమైన సంపద కాదు.
అవును మళ్ళా.
అందువల్ల అతనికి శత్రువులు లేరు. మిత్రులు కానీ అమిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తన సహజ వాత్సల్యంతో అవ్యాజమైన అనురాగంతో తన వారిని చేసుకుంటాడు. జయించబడిన మిత్రులే కానీ జయించవలసిన శత్రువులు లేరు. అందరికీ ఆనందం పంచిపెట్టడమే అతని ఏకైక లక్ష్యం. అతని అంగప్రత్యంగాలు ఆనందంతో పొంగిపోయే తరంగాలు ఆనందమైన అంతరంగం నందనవనంలాగా సం నయన మనోహరంగా కాక ఆత్మానందానికి మూలకందమవుతుంది. అనుక్షణం ఆనందంలో మునిగి ఆనందంలో పెరిగి అందరికీ ఆనందాన్ని పంచిపెట్టే నందనందనుడు సత్యధర్మ సమీక్షణ వలనే మూడు లోకాలు పాలించగలుగుతున్నాడు. ఏ లోకంలో చూసినా ఆ లోకం ఆనందం సత్యధర్మ పరిపాలన వల్లే సాధ్యమవుతున్నవి. సత్యం ధర్మం సర్వేశ్వరుని చరణద్వయం. ఆ బలంతోనే లోకనాయకుడు లోకత్రయాన్ని సేవించగలుగుతున్నాడు. లోకం అతన్ని ఆరాధిస్తుంది, లోకాన్ని అతడు సేవిస్తాడు. ఈ సేవ్య సేవకాభావం చాలా విచిత్రమైంది. స్వస్తి. జై శ్రీ.